అందరికీ నమస్కారం. నేను మీ దేవి సిరివెన్నెల అరవై రెండవ భాగం. రచయిత వనజ గారు. బయటకు వస్తున్న ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తున్న అర్జున్కు సగం పైగా Chinese, Thailand persons, Bangladesh persons కనిపించడంతో ఇప్పుడు ఈ డానియల్ పేరు పెట్టుకున్నాడు, ఎలా ఉంటాడో అని ఆలోచిస్తూ వాళ్ళని గమనిస్తూ ఉన్నాడు. అంతలో ఒక పక్క నుండి హే డానియల్ హాయ్ అని గట్టిగా వినపడిన వాయిస్కి వచ్చిన అది వైపు తిరిగి చూశాడు అర్జున్. ఏ Daniel, how are you, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఇక్కడ వర్క్ చేస్తున్నావు అని అతను అడగడంతో, అంటే వీళ్ళ సంభాషణ అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది, అలా అడగడంతో అర్జున్ తిరిగి చూశాడు అతన్ని. సిరి చెప్పిన పేరు కూడా డానియల్ అవడంతో ఎవరో వీళ్ళు ఇలా ప్లాన్ చేసి ఫ్లైట్లో రప్పించారంట అని సిరి చెప్పి ఉండడంతో అర్జున్ పాము చెవులకి వేల మాటలు వినపడి కాస్త అటువైపుగా వెళ్ళాడు. హాయ్ ఆల్బర్ట్, ప్రజెంట్ ఏం వర్క్ లేదు, బాడీగార్డ్ పర్పస్ మీద నన్ను ఇండియాకి పంపించారు, ఆ పని అయిపోయింది, అందుకే ఇక్కడికి వచ్చాను అని డానియల్ చెప్పడంతో ఓ మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నట్టున్నాయి అంటూ వాట్సాప్ అని అడిగాడు. ఉమెన్ ట్రాఫికింగ్ అని చెప్పి తన వైపు ఎవరు చూడకుండా మాస్క్ కట్టుకున్నాడు డానియల్. ఓకే డానియల్, ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ ఎక్కువగా ఉంది, నువ్వు కేర్ఫుల్గా ఉండాలి అని అంటూ అతను చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో అర్జున్కి డానీ అని నమ్మకం కుదిరిపోయింది. సరే కొంచెం దూరం వరకు ఫాలో అవుదాం అనుకున్న అర్జున్ డానియల్కి తన మీద డౌట్ రాకుండా అతని వెనకే వెళ్ళాడు. అక్కడ రాబర్ట్ దగ్గర మాత్రం ఇండియాలోనే అర్జున్ నుంచి సలీం బ్యాంకాక్ రాకుండా ఇండియాలోనే ఉండిపోయాడన్న న్యూస్ చూసిన అతను కాల్ చేసి చెప్పాడు. భయ్యా, ఆ అర్జున్ ఇంకా పోలీస్ డ్యూటీ అయిపోయింది, నా వైఫ్ని రక్షించుకోవాలని చెప్పి సీఎం గారు ఎన్ని పవర్స్ ఇస్తున్నా వద్దని అంటూ అక్కడే యుద్ధం స్టార్ట్ చేశాడంట. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు కానీ వాడి వైఫ్ నీకు కాపాడుకోవడానికి బయలుదేరాడని మాత్రం తెలుసు అని సలీం చెప్పడంతో ఇన్ని పగడ్బందీగా ప్లాన్ చేసిన వాడు ఇది మాత్రం తెలుసుకోలేడులే అని ఇదిగా నవ్వాడు రాబర్ట్. నువ్వు ఒక విషయం మర్చిపోతున్నట్లున్నావు, డానియల్ని పట్టుకుంటే నువ్వు ఎక్కడ ఉన్నా బయటకు వస్తావు. అతను మన దగ్గర ఉన్నట్టు వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నా ఒకవేళ వాళ్ళు చూస్తున్న ఎయిర్పోర్ట్స్ అందుకు లాక్ చేస్తే డానియల్ బయటపడతాడు, నువ్వు కూడా బయటికి వస్తావని సలీం భయపెట్టడంతో అవును అని కాసేపు ఆలోచించుకొని రాబర్ట్, అవును సలీం, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, సరే ఇక్కడ నేను చూసుకుంటాను కానీ నువ్వు అక్కడ అంతా చూసుకో అని చెప్పి రాబర్ట్ వెంటనే డానియల్కి ఫోన్ చేశాడు. లక్కీగా అప్పటికే డానియల్ని ఫాలో అవుతున్న అర్జున్ డానియల్కి అలా ఫోన్ రావడంతో హలో రాబర్ట్ అని డానియల్ అనడంతో ఇక హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయి జాగ్రత్తగా అన్నీ గమనిస్తూ ఉన్నాడు అర్జున్. డానియల్, నువ్వు ఎక్కడున్నావు, ఎవరైనా నిన్ను పట్టుకొని ఎంక్వైరీ చేశారా, లేదంటే ఫాలో చేస్తున్నట్టు నీకు అనిపించిందా అని రాబర్ట్ అడగడంతో నాకు ఎవరూ అలా అనిపించలేదు, నువ్వు లొకేషన్ ఫార్వర్డ్ చేసావు కదా అక్కడికే వస్తున్నా అనేసరికి ఇప్పుడు నేను మీరుండే దగ్గరికి వస్తున్నానని డానియల్ చెప్పడంతో ఊపిరి పీల్చుకొని ఓకే కమ్ కేర్ఫుల్, ముందు వెనక చూసుకుంటూ రా అని చెప్పి కాల్ కట్ చేశాడు రాబర్ట్. సిరిని మాత్రం వాళ్ళు టచ్ చేయాలని అని కూడా అనుకోలేదు, అందుకే ఆమె ఇష్టానికి ఆమెని ఇంట్లో వదిలేశారు. అర్జున్ ఏదైనా యాక్షన్ తీసుకుంటే అప్పుడు చూద్దాంలే అని సేఫ్ సైడ్కి ఆమెను తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. సిరి అర్జున్ వస్తాడని ఆలోచిస్తూ ఇల్లు మొత్తం తిరుగుతూ వాళ్ళు పెట్టిన ఫుడ్ తినకూడదని డిసైడ్ అయ్యి డైనింగ్ టేబుల్ మీద ఉన్న యాపిల్ వాళ్ళకి కనపడకుండా తెచ్చుకొని తింటూ ఉంది ఆకలి వేయడంతో. రాబర్ట్ చెప్పాక డానియల్ నిజంగా నా వెనుక ఎవరైనా ఫాలో అవుతున్నారని ఆలోచిస్తూ ముందు వెనక ఇంకోసారి చూసుకున్నాడు. ఫాస్ట్గా రియాక్ట్ అయిన అర్జున్ వెనక్కి తిరిగి దాక్కున్నాడు. ఎయిర్పోర్ట్ బయటికి రాగానే తన కోసం ట్యాక్సీ మాట్లాడుకున్న డానియల్ లొకేషన్ చూపించి అక్కడికి తీసుకుని వెళ్ళమన్నాడు. అర్జున్ కూడా అతని వెనకాలే వేరే ట్యాక్సీని బుక్ చేసుకొని ఆ ట్యాక్సీని ఫాలో చేయమని డ్రైవర్కి చెప్పాడు. మరో గంటలో ఇద్దరూ కూడా రాబర్ట్ ఫామ్ హౌస్కి చేరుకున్నారు. డానియల్ వస్తున్నాడని రాబర్ట్ చెప్పడంతో అతన్ని ఈజీగా లోపలికి పంపించారు సెక్యూరిటీ. అర్జున్ ఏమని వెళ్ళి అడుగుతాడు, అందుకే సైలెంట్గా బంగ్లాకి కాస్త దూరంలో ట్యాక్సీని దిగేసి అబ్జర్వ్ చేస్తున్నాడు. అటాచ్ చేద్దామంటే ఇక్కడ ఫోర్స్ కూడా లేదు, ఏం చేసినా కానీ తనొక్కడే చేయాలి, అది చాలా తెలివి తక్కువైన పని ఈ సమయంలో, అందుకే బుద్ధి బలాన్ని వాడాలనుకున్నాడు. రెండు మూడు గంటలైనా అర్జున్ ఇంకా రాకపోవడంతో పైగా హాల్లో డానియల్ని చూసిన సిరి ఒక్కసారి భయపడి కాస్త దూరం వెళ్ళి, వీడు కూడా ఇప్పుడే ఇండియా నుంచి వచ్చాడా అంటే అర్జున్ గారు కూడా ఈ ఫ్లైట్ ఎక్కుంటారు కదా, నేను చెప్పిన దాన్ని బట్టి ఇతను ఫాలో చేసి వచ్చుంటారా అని అనుకుంటూ మళ్ళీ చాటుకు వెళ్ళి మైక్ ద్వారా అర్జున్ గారు ఎక్కడున్నారు, మీరు వచ్చేసారని అడిగింది సిరి. వచ్చేసాను అన్నట్లుగా రెండుసార్లు బటన్ ప్రెస్ చేసి వదిలాడు అర్జున్. ఇప్పుడు లోపలికి ఎలా వెళ్ళాలి అంటే ఇతనికి అడగడానికి ఆప్షన్ లేదు కాబట్టి కాబట్టి అలాగే చూస్తూ ఉన్నాడు. అప్పటికే టైం ఈవినింగ్ అయిపోవడంతో ఫుడ్ లేక రాబర్ట్, సేటు ఇద్దరు ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళకి తగ్గట్టుగా కప్పలు, పాములు. కానీ అవి చూస్తుంటేనే భయపడిపోయింది. వామిటింగ్ ఫీలింగ్ వచ్చేసింది సిరికి. ఇక అక్కడి నుంచి తను దూరంగా వెళ్ళిపోతే ఆమెను చూస్తూ దానికి అన్నట్టుగా చెప్పాడు సేటు. ఇక్కడ వంట చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి వర్కర్స్ని దానికోసం ఏమన్నా తెమ్మని చెప్తాను అని చెప్పి ఒక వర్కర్కి కాస్త వెజ్లో తినేలాగా తెమ్మని చెప్పి పంపించాడు రాబర్ట్. ఎందుకురా బట్ సిరి కోసం ఎంత టెన్షన్ తీసుకుంటున్నాడు అంటే పొరపాటున అర్జున్కి తను దొరికితే మాత్రం సిరి ప్రాణాలతో ఉంటే అన్నా కాస్త కన్సిడర్ చేస్తాడేమో అని తనకి చిన్న గీత కూడా పడినా నిజంగానే ఇతని చావు మామూలుగా ఉండదని లోపలే భయం పెట్టుకున్నాడు రాబర్ట్. కాబట్టి సిరిని ఏం చేయకుండా చూసుకుంటున్నాడు. ఒక అతను బయటకొచ్చి శబాషు కియా ఉయ్ అని ఏదో థాయిలాండ్ భాష మాట్లాడుతూ ఉండడంతో అర్జున్కి అదేం అర్థం కాలేదు. సరే ఇతన్ని ఫాలో అయితే ఏమైనా తెలుస్తుందేమో అని అనుకున్న అర్జున్ అతని కాలినడకనే వెళ్ళడంతో ఈసారి అతన్ని ఫాలో చేశాడు. ఒక స్వీట్ వెండర్ దగ్గరికి వెళ్ళిన అతను ఏదో మళ్ళీ థాయిలోనే వాగి నిల్చున్నాడు. కాసేపటికి ఏదో వెజ్ సలాడ్ లాంటిది తీసుకోవడంతో అతనికి కన్ఫర్మ్ అయిపోయింది అది సిరికి ఫుడ్ కోసమేనని రాబర్ట్ ఇతన్ని పంపించి ఉంటాడని. అందుకే సైలెంట్గా అతన్ని వెనకే వెళ్ళి లాగి ముక్కు మీద ఒక పంచించాడు అర్జున్. వాడేమీ రౌడీ కాదు కాబట్టి జస్ట్ అక్కడ పనిచేసే వర్కరే కాబట్టి అతనికి అర్జున్ ఇచ్చిన పంచులకు భయపడిపోతూ కేవ్ యూ యూ అని థాయిలోనే ఏదో అరుస్తూ ఉంటే వాడు చెప్పిన దానికి అర్జున్కి అర్థం అవ్వకపోయినా ఒక చిన్న ఫోన్ వాడి చేతిలో పెట్టి శారీ కట్టుకున్న ఒక అమ్మాయి ఉంటుంది, తనకి ఇవ్వు ఈ ఫోన్ని అన్నట్లు వాడికి చాలా అర్థమయ్యేలాగా చెప్పాడు. పాపం ఇంగ్లీష్ రానివాడు దాన్ని సగం సగం అర్థం చేసుకుంటూ ముక్కు మీద చేయేసి భయంగా ఓకే అని చెప్పాడు. ఒక చిన్న ఫోన్ వాడి చేతుల్లోకి ఇచ్చి మళ్ళీ ఫార్మ్ హౌస్ బయటకు వచ్చి నిల్చున్నాడు అర్జున్. లోపలికి వెళ్ళిన వాడు ఫుడ్ తెచ్చాను అని రాబర్ట్కి చూపించడంతో స్థాయిలోనే సిరికి ఇవ్వని చెప్పాడు. ఓకే అని వెళ్ళి ఫుడ్తో పాటు దాంట్లోకి చిన్న ఫోన్ వేసి ఇచ్చేసి ఫోన్ చూసుకోమన్నట్టు సైగ చేసి వెళ్ళిపోయాడు. సిరికి అర్జున్ వచ్చాడు అని ఆ ఫోన్ చూస్తే గుర్తుపట్టేసరికి కొండంత ధైర్యం వచ్చింది ఆమెకి. రాబర్ట్ దగ్గరికి వెళ్ళి నేను వీళ్ళందరి ముందు బయట కూర్చొని తినాలా అని అడిగింది. లేకపోతే నీ మొగుడు ఏమైనా రూమ్ కట్టించాడా ఇక్కడ అని అంటే పొగరుగా అంటాడు రాబర్ట్. ఆయన వస్తే మీకు రూమో లేదో సమాధో ఏదో ఒకటి కట్టిస్తారులే, కానీ నాకు ఇక్కడ తినాలనిపించడం లేదు అని సిరి చెప్పడంతో అటువైపు రూమ్ వాడుకో, విసిగించకుండా వెళ్ళని కసిరాడు రాబర్ట్. అతని వంకొకసారి చూసి రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని ఫుడ్ కంటే ముందు ఆతృతగా ఫోన్ ఓపెన్ చేసింది సిరి. వెంటనే అర్జున్ కాల్ చేసి అర్జున్ గారు అని అంటూ గాబరాగా పిలిచింది. నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు భయపడకు సిరి అంటూ ధైర్యం చెప్పాడు అర్జున్ ఆమెకు. నేను కూడా బాగున్నాను అర్జున్ గారు, మరి మనం ఇక్కడ నుండి వెళ్ళేది ఎలాగా అని సిరి అడగడంతో అదే నేను ప్లాన్ చేస్తున్నాను, నువ్వు ఎటువైపు ఉన్నావు నీకు తెలుస్తోందా సిరి అని అర్జున్ అడగటంతో అర్జున్ గారు ఒక్క నిమిషం అని చెప్పి ఆ రూమ్కి అటాచ్డ్గా ఉన్న బాల్కనీలోకి వెళ్ళింది సిరి. దాన్ని బట్టి సూర్యుడు కాస్త కాస్త అస్తమిస్తున్నట్టుగా అనిపించడంతో దాని ఆపోజిట్లో ఉన్నది తూర్పు అని కన్ఫర్మ్ చేసుకుంటూ నేను తూర్పు సైడ్ ఉన్నాను అర్జున్ గారు, ఎక్కడ చాలా రకాల ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయని సిరి చెప్పడంతో అర్జున్ క్యాబ్ పెట్టుకుని ఆ ఇంటిని మొత్తం రౌండ్గా తిరుగుతూ అబ్జర్వ్ చేస్తూ సిరి చెప్పిన వైపుకే చేరుకున్నాడు. అక్కడ ఉన్న చెట్లను చూసి సిరి అటువైపే ఉందని కన్ఫర్మ్ చేసుకుని లోపలికి వెళ్ళడం ఎలా అని థింక్ చేస్తూ ఉన్నాడు. అంతలో అర్జున్ గారు నేను సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను, మీరు నాకు కనపడుతున్నారని క్యాబ్ పెట్టుకున్న వ్యక్తిని చూసి అర్జున్ని అని గమనిస్తూ చెప్పింది సిరి. ఓకే అర్జున్ గారు, నేను ఇటువైపు ఏమైనా స్టెప్స్ ఉన్నాయేమో చూస్తాను అని సిరి అనడంతో ఎక్కడానికి ట్రై చేశాడు. కానీ చుట్టూ అంతా కూడా గాజు పెంకులు పరిచి ఉండడంతో అర్జున్కి ఆ గోడ ఎక్కటానికి అవ్వలేదు. అది గమనించిన సిరి వెంటనే రూమ్లో ఉన్న ఒక బెడ్షీట్ తీసుకుని వచ్చి అర్జున్కి గోడ అవతలగా పడేలాగా విసిరివేసింది. అది ఏమీ రాబర్ట్ బిజినెస్ చేసే ఫామ్ హౌస్ కాకపోవడంతో చుట్టూ అంత పెద్ద సెక్యూరిటీ లేదు, కేవలం వాచ్మెన్, లోపల ఇద్దరు ముగ్గురు పనివాళ్ళు తప్ప. అందుకే సిరికి అర్జున్కి ఈజీ అయింది. ఆ లావు దుప్పటి గోడ మీద వేసి దాని మీద నుంచి దూకాడు అర్జున్. కాల్ కనెక్ట్లోనే పెట్టుకుని ఇప్పుడు ఎలాగే నువ్వేమో రెండు అంతస్తుల పైన ఉన్నావు, నేనేమో భూమి మీద ఉన్నాను అని అర్జున్ అంటే పై పట్టుకుని ఎక్కేసి రెండు అర్జున్ గారు అని సిరి అనడంతో ఒసే రెండు ఫ్లోర్లే ఇవి చూడు, వీడు కొబ్బరి చెట్లంతా హైట్తో కట్టాడని అర్జున్ అనడంతో పోలీస్ ట్రైనింగ్ చేసినప్పుడు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఈ మాత్రం ఎక్కలేరా, పైగా ఎప్పుడో మూడేళ్ల క్రితం నేను మీకు ఫ్రీగా దొరికేశాను, ఇప్పుడు నా కోసం ఈ రెండు అంతస్తులు ఎక్కలేరా అని సిరి అడిగితే ఓహో అలా అంటావా అంటూ ఫోన్ నోట్లో పెట్టుకొని గబగబా పైపు ఎక్కిస్తాడు అర్జున్. తన ఫ్లోర్ బాల్కనీకి వచ్చిన అర్జున్ని చేయి పట్టి హెల్ప్ చేసింది సిరి. ఇద్దరూ కలిసి రూమ్లోకి వచ్చేశారు. అర్జున్ గారు అంటూ సిరి ఆదుర్దాగా వచ్చి హగ్ చేసుకుంది అతన్ని. అర్జున్ కూడా సిరిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. హత్తుకుంటూ తన బెంగనంతా కూడా తీర్చేసుకున్నాడు అర్జున్. అర్జున్ గారు చాలా ఆకలేస్తోంది నాకు, వీళ్ళు చూస్తే ఏదో గడ్డి తీసుకొని వచ్చారు చూడండి అని అడగటంతో ఒక్క నిమిషం అని చెప్పి సిరిని దూరం జరిపి ఆమె ముఖం తడుపుతూ అక్కడి నుంచి అలాగే తన బాడీని కూడా ప్రేమగా స్పృశిస్తూ కడుపు మీద అతని చేతిని వేసి ఒక నిమిషం అక్కడే పెట్టి రెండు చేతుల్ని సైలెంట్ అయిపోయాడు అర్జున్. ఇక్కడ అర్జున్ ఉద్దేశం సిరి ప్రెగ్నెంట్ అని తనకు తెలుసని తిరిగి ఆమెకు తెలియకూడదని అనుకున్నాడు కాబట్టి అర్జున్ వాటి వైపు ఒకసారి చూసి అవి మొత్తం వెజిటేబుల్సే, పచ్చి పచ్చి కూరగాయలు, సిరి తినలేదని తన బ్యాక్ పాకెట్లో దాచిన ఒక కవర్ని తీసి సిరి ముందు పెట్టాడు. అది ఫ్రెష్ ఫ్రూట్స్తో చేసిన ఫ్రూట్ సలాడ్. వాటిని చూశాక సిరికి మళ్ళీ ఆకలి మొదలై వాటిని తీసుకొని ఒక పీస్ తినబోతూ అర్జున్ గారు మీరు అసలు ఈ రెండు రోజుల నుంచి సరిగ్గా తినను కూడా తినలేదు, తినండి అని అర్జున్కి పెట్టబోతుంటే నాకంటే ఇప్పుడు నీకే అవసరం సిరి, నువ్వే తిను అని అన్నాడు అర్జున్. ఏంటని సిరి అడగటంతో అదే నువ్వు వీళ్ళ దగ్గర ఎన్ని ఇబ్బందులు పడ్డావో కదా, నేను జ్యూస్ తాగానులే నువ్వు తిను అని అర్జున్ అనడంతో ఏం కాదు ఇదే ఇద్దరం తిందామని చెప్పింది సిరి. ఆమె తినిపిస్తూ ఉంటే అర్జున్ కూడా పండ్ల ముక్కల్ని తిని కాసేపు అలాగే బెడ్ మీద కూర్చున్నాడు. నన్ను ఇలాగే తీసుకువెళ్ళిపోతారా అర్జున్ గారు అని సిరి అంటే అవును అన్నట్లుగా టింగ్ టింగ్ అని తల ఊపాడు అర్జున్. ఏంటి అర్జున్ గారు మీరేనా ఇలా మాట్లాడుతోంది అని అంది సిరి. ఇలా దొంగదారులతో వచ్చి నన్ను కాపాడతారా, మీరు వాడిని కొట్టి నన్ను తీసుకుని పోరా అని సిరి అడగటంతో అర్జున్ నువ్వేమంటావు అని కూల్గా అడిగాడు ఆమెను. మీరు వాడిని చంపేసి ఇంకొకరికి ఇలా చెయ్యాలంటే కూడా భయం వచ్చేలాగా చేసి వాడిలాంటి వాళ్ళకి అడలు పుట్టించాలని సిరి ఆవేశంగా అనడంతో సిరి నువ్వేనా ఇలా మాట్లాడుతోంది, నా సిరి చాలా భయస్తురాలు అనుకున్నానే అని అర్జున్ అడగడంతో సిరి భయం ఉన్నది కానీ ఒకప్పుడు, ఇప్పుడు కాదు, నేను the great A C P Arjun wife, ఈ మాత్రం ధైర్యం నాకు ఉండబట్టే కదా పొద్దుటి మీరు లేకపోయినా కూడా ఇంత దూరం వచ్చి ఉండగలిగానని సిరి కన్నీళ్లు కార్చడంతో అర్జున్ సిరిని తన గుండెలకు హత్తుకొని నిన్నింతమందిని బాధ పెట్టిన వాడిని అంత ఈజీగా ఎలా వదిలేస్తాననుకున్నావు సిరి, ఖచ్చితంగా చుక్కలు చూపిస్తాను వాడికి, ఇప్పటికైతే ప్రశాంతంగా నిద్రపో అని అంటూ చెప్పి ఆమెను తన ఒళ్ళో పడుకోబెట్టుకుని జోకొట్టాడు అర్జున్. డాగ్స్ గీరిన గాయాలు కాళ్ళ కింద ఉండడం వల్ల స్మూత్గా క్రీమ్ను అప్లై చేస్తూ అర్జున్ కూడా ఎప్పటికో అలా కళ్ళు మూశాడు. బయట ఉన్న రాబర్ట్ మాత్రం నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచిస్తూ పర్లేదు ఆ అర్జున్ భార్యని తీసుకొచ్చేశాను కదా, వాడు నేను ఎక్కడికి వెళ్ళానో తెలియక భార్య ఎక్కడుందో తెలియక జీవితాంతం వేదన అనుభవించాలని పాత సినిమాలో ముసలి విలన్లాగా ఆలోచిస్తున్న రాబర్ట్కి పాపం తెలియదు కదా సిరి అర్జున్ ఆల్రెడీ కలిసిపోయి హాయిగా బజ్జున్నారని. అందరికీ తెల్లారినట్టే అవుట్ హౌస్లో కూడా తెల్లారింది. సిరి లేచి బ్రష్ చేసుకుని అర్జున్ని కూడా లేపింది. అర్జున్ కూడా మొహం మీద నీళ్లు చల్లుకొని ఇప్పుడు ఏం చేద్దామని అడిగాడు. ముగ్గురు ఒకే చోట ఉండడంతో ఇదే మంచి టైం అని బయటికి వెళ్ళాలని చూసేలోపే రాబర్ట్ ఆదేశం మేరకు డానియల్ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి నొసలు ముడేసి చూశాడు. ఫస్ట్ వాడు ఆకారానికి భయపడిన సిరి అర్జున్ చేతికి అతుక్కుపోయింది. బాస్ అని వాడు పందిలాగా అరవడంతో సేటు, రాబర్ట్ ఇద్దరు కూడా అక్కడికి వచ్చి సిరి అర్జున్ కలిసి ఉండడం చూసి షాక్ అయ్యారు. రాబర్ట్కి అయితే ఇమీడియట్ రియాక్షన్ ఏం తీసుకోవాలో తెలియలేదు. కానీ వాళ్ళకంటే ముందే పథకం రచించి పెట్టుకున్న అర్జున్ ఫస్ట్ రాబర్ట్ ముక్కు పగిలేలాగా ఒక పంచిచ్చాడు. దాంతో వేసుకున్న వైట్ బుర్కా మొత్తం ఎర్రగా అయిపోయి ఇంకా లెగలేని పరిస్థితికి వెళ్ళాడు ఆ సేటు. బాస్ని కొట్టినందుకు వాడు గమ్మునుంటాడా? ఈసారి డానియల్ అర్జున్తో పోట్లాడాడు. వాడు కాస్త హైట్ అండ్ వెయిట్తో ఉండడంతో ఫస్ట్ రెండు దెబ్బలకు అర్జున్ని వెనక్కి తూలి పడబోయాడు. కానీ ఈసారి సిరిని చూసి తనంతట తానుగా తను తమాయించుకొని బలాన్నంతా కూడగట్టుకుని చాలా ఫోర్స్గా ఒక దెబ్బ వేశాడు అర్జున్ డానియల్ని. అయినా కూడా వాడు పాములు పురుగులు అవి తిని ఉన్నాడు కాబోలు అసలు శక్తి హీనించకుండా తిరిగి అర్జున్ మీదకి వస్తూ ఉంటే అర్జున్కి డానియల్కి చాలా భీకరమైన పోరా హోరీగా ఫైట్ జరిగింది. అర్జున్ తన ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ అంతా తనకున్న బలమంతా కూడా ఉపయోగించి వాడిని కొడుతూ ఉన్నాడు. అయినా కూడా వాడికి చీమ కుట్టినట్టు కూడా అనిపించగా తిరిగి అర్జున్ మీదకే వస్తూ ఉన్నాడు. ఈ గ్యాప్లో రాబర్ట్ సిరి దగ్గరకు వచ్చి ఆమెను పక్కకు తొలగించాలనుకోవడంతో సిరి ఇంకా సైలెంట్గా ఉంటే అవ్వదనుకుని చీర చెంగు నడుం చుట్టూ దోపుకొని నా బిడ్డకి ఏం కాకుండా చూడు స్వామి అని మొక్కుకొని ఆ ముసలి రాబర్ట్ని లాగి పెట్టి కొట్టింది సిరి. వాడి అహం దెబ్బతిన్నదో ఏమో రాబర్ట్ సిరిని లాక్కొని గట్టిగా సోఫా కేసి గుద్ది అర్జున్ డానియల్ సేట్ని కొడుతూ బిజీగా ఉంటే సిరిని లాక్కొని బయటికి ఈడ్చుకుంటూ వెళ్తూ, రే అర్జున్, ఇప్పుడు కూడా నిన్ను గెలవాలనురా, నా కొడుకు పోయిన బాధ నీ పెళ్ళాం పోయిన బాధ మనిద్దరం అనుభవించాలని చెప్పి సిరిని తీసుకుని అర్జున్కి రియాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాడు రాబర్ట్. కథ కొనసాగుతుంది. మరి అర్జున్ సిరిని కాపాడుకోగలడా? రాబర్ట్ని అంతమొందించగలడా? మరి సిరి అర్జున్లు ఒక్కటవుతారా? సిరి కడుపులో బిడ్డకు ఏం కాకుండా అర్జున్ తనని సేఫ్గా ఇండియాకి తీసుకుని వెళ్ళగలడా? రాబర్ట్ని పట్టుకుని ఇండియాకి వెళ్తాడా? లేక అతన్ని చంపి ఇలాంటి వాళ్ళకి ఇదే శిక్ష అని అర్జున్ వేస్తాడా? అసలు అర్జున్ సిరిలు ఆ ప్రమాదం నుంచి సేఫ్గా బయటపడతారా లేదా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.